బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభదినాన భక్తుడైనటువంటి అబ్రాహాము లింకన్ గారు తన కుమారుడిని స్కూల్లో జాయిన్ చేయడానికి బయలుదేరి వెళ్తూ ఆ స్కూల్లో టీచర్కు ఒక లేఖ రాశాడంట ప్రియులారా. తన కుమారునికి లేక చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పండి అని చెప్పడం కోసం ఒక చక్కటి లేఖ రాశాడు. ఆ లేఖలో ఆయన రాసినటువంటి సంగతులు ఏంటి అని అంటే, చదువుకుంటే సంస్కారం ఉంటుంది అని చెప్పడానికి వీల్లేదు ప్రియులారా. ఎందుకంటే చదువు ఉన్న వారు ఎందరో సంస్కారం లేని వారుగా బ్రతుకుతూ ఉన్నారు. అందుకని అబ్రహాం లింకన్ గారు టీచర్కు తన కుమారుణ్ణి అప్పగిస్తూ ఒక లేఖను రాస్తూ ఒక 10 సూచనలు వారికి ఇచ్చాడంట. ఏ ఏ విషయాలు నేర్పమని ఆయన రాశాడు అని అంటే, మొట్టమొదటి మాట, లోకంలో అందరూ న్యాయవంతులు సత్యవంతులు ఉండరని గ్రహించే జ్ఞానము వారికి నేర్పండి అని చెప్పారు. చూసిన వాళ్ళందరూ న్యాయవంతులు అనుకోవడానికి వీల్లేదు, చూసిన వారందరూ సత్యవంతులు అనుకోవడానికి వీల్లేదు. కాబట్టి న్యాయవంతులు ఎవరో సత్యవంతులు ఎవరో గ్రహించేటువంటి వివేకము నా కుమారునికి నేర్పండి అని చెప్పాడు. తన ఎదుట ఉన్నవారు ఎవరైనా అయోగ్యులు, అసమర్థులు, చేతగాని వారు ఎవరైనా ఉంటే, లేక అవిటి వారు ఎవరైనా ఉంటే, అయోగ్యునిలో యోగ్యుడున్నాడని గుర్తించేటువంటి జ్ఞానమును వారికి నేర్పండి అని చెప్పాడంట. అయోగ్యులుగా ఎంచుకున్నటువంటి వారిని దేవుడు యోగ్యులుగా తీర్చిదిద్దుతూ ఉంటాడు దైవ జ్ఞానం చేత. చాలాసార్లు అయోగ్యుల్ని మనం అయోగ్యులుగానే చూస్తూ ఉంటాం, నిష్ప్రయోజకుల్ని నిష్ప్రయోజకులుగానే చూస్తూ ఉంటాం, అజ్ఞానులను అజ్ఞానులుగానే చూస్తూ ఉంటాం. ప్రతి అయోగ్యునిలో యోగ్యుడున్నాడని గుర్తించేటట్టు నా కుమారునికి నేర్పమని చెప్పాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఎంత చక్కటి శ్రేష్టమైన మాట చెప్పాడు చూడండి ప్రియులారా. ఉచితముగా వచ్చిన 100 కన్నా కష్టపడ్డటువంటి రూపాయకు విలువ ఉన్నదని నా కుమారునికి నేర్పమని చెప్పాడంట. భక్తుడైనటువంటి అబ్రహాము కాలంలో ఒక రాజు ఆయనకు కొంత సొమ్ము ఇవ్వడానికి వస్తాడు.
కొంత ఆస్తి ఇవ్వడానికి వస్తాడు. అప్పుడు నీ వలన నేను ధనవంతుణ్ణి కాకుండా నా దేవుని వలన నేను దీవించబడ్డానని చెప్పడం కోసం నువ్విచ్చేటువంటి నూలు పోగును కూడా నేను పుచ్చుకోను అంటాడు. నూలు పోగు కూడా, ఒక దారము కూడా నాకు అవసరం లేదని భక్తుడైన అబ్రహాం అంటూ ఉన్నాడు. ఉచితముగా వచ్చినటువంటి నీ ఆస్తిపాస్తుల కంటే దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక్క రూపాయి నాకు మిన్న అని ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. ఈ విషయం నా కుమారునికి నేర్పమని చెప్తూ ఉన్నాడు. అలాగే ఓటమిని తట్టుకునే నేర్పు నేర్పమని చెప్పాడు. పనిలో మనం ఓడిపోతూ ఉంటాం, విద్యలో ఓడిపోతూ ఉంటాం, ఎగ్జామ్లో ఓడిపోతూ ఉంటాం. ఏ విషయంలో ఓటమి వచ్చినా ఓటమిని తట్టుకునేటట్టు నేర్పమని చెప్పాడంట. అసూయ ద్వేషాలకు దూరంగా శాంతి సమాధానాలకు దగ్గరగా ఉండేటట్టు నేర్పమని ఆజ్ఞాపించాడు. అలాగే బలహీనులను, చేతగాని వారిని వేధించక, బలహీనులు ఎవరైనా సరే వారిని వేధించకూడదని, అలాంటి పరిస్థితి వస్తే ఓడిపోవడమే మేలని నేర్పమని లేఖ రాస్తాడంట. అలాగే అందరూ చెప్పే విషయాలన్నీ వినాలని, అందులో వాస్తవం ఏదో గ్రహించాలని నేర్పమని చెప్పాడు. విషాదములో కూడా నవ్వగలిగేటట్టు, కన్నీళ్లు అవమానము కాదని నేర్పమని లేఖ రాస్తాడంట. అలాగే లోకుల మాటలకు చెవి యొగ్గక దేవునికి లోబడి ఉండేటట్లు నేర్పమని లేఖ రాశాడంట. ఆ లోకుల్లో ఇంటి వారే ఉండొచ్చు, ఫ్రెండ్సే ఉండొచ్చు, అధికారులు ఉండొచ్చు, పెద్దలు ఉండొచ్చు, టీచర్స్ ఉండొచ్చు, లెక్చరర్స్ ఉండొచ్చు, తల్లిదండ్రులు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. లోక సంబంధమైన మాటలకు చెవి యొగ్గక దేవుని కొరకు పోరాడుట నా కుమారునికి నేర్పమని రాశాడంట. చివరిగా తప్పును తప్పుగా ఒప్పుకునే సాహసము, ధైర్యము నా కుమారునికి నేర్పండి అని చెప్పాడంట. తప్పును తప్పుగా ఒప్పుకునే ధైర్యము, సాహసము, అలాగే ధైర్యంగా దేవుని కోసం బ్రతికేటట్టు నేర్పండి అని లేఖ రాశాడంట.
సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి అబ్రాహాము లింకన్ గారు తన కుమారునికి ఈ శ్రేష్టమైన సంగతులు చదువుతో పాటు ఈ విషయాలు కూడా, అనగా సంస్కారము కూడా నేర్పమని లేఖ రాశాడంట ప్రియులారా. ప్రతి తల్లిదండ్రి పిల్లలకు ఈ విషయాలు నేర్పితే నిశ్చయముగా దేవుని కొరకు బలమైన సాక్షులుగా అలనాడు భక్తుడైనటువంటి మోషే వలె, బాలుడైన సమూయేలు వలె, బాలుడైన దావీదు వలె, బాలుడైనటువంటి సంసోను వలె మన పిల్లలు కూడా దేవుని కొరకు ఎదిగి ఫలించి దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా మన పిల్లలకు అబ్రాహాము లింకన్ గారు ఎలాగున శ్రేష్టమైన సంగతులు నేర్పమని ఆశపడ్డాడు, మనం కూడా ఇట్టి శ్రేష్టమైన సంగతులు మన పిల్లలకు నేర్పుతూ దేవుని కొరకు నిలవబెట్టే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. శుభదినాన భక్తుడైనటువంటి అబ్రాహాము లింకన్ గారు తన కుమారునికి శ్రేష్టమైన సంగతులు నేర్పమని టీచర్కు లేఖ రాసినట్టుగా మీ సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్న తల్లిదండ్రులందరూ కూడా పిల్లలకు శ్రేష్టమైన సంగతులు నేర్పి మీ కొరకు పోరాడి గెలిచి ధైర్యముగా సాక్షులుగా బ్రతుకున్నట్లు మీ బిడ్డలందరినీ అలాగ ఆయత్తపరిచినట్లు చూపమని ప్రార్థిస్తున్నాను. అలాగే ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరూ కూడా వేకువని లేచి మీ సన్నిధిలో ప్రార్థించుటకు, మీ వాక్యాన్ని ధ్యానించుటకు, మీ కొరకు సాక్షులుగా జీవించుటకు కరుణ చూపమని, రాకపోకల్లో తోడు దయచేయమని, ప్రయాణాల్లో మీ తోడుంచమని, ఉదయకాల దీవెనలు ఆశీర్వాదములు సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు దయచేయమని, రోగముల నుండి స్వస్థత దయచేయమని, కరువులో పోషించమని, విద్యాబుద్ధుల్లో సహాయం చేయమని, ఎగ్జామ్స్లో కృపనీయమని, ఈరోజు తండ్రి బర్త్డేలు మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని ప్రార్థిస్తూ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావం పొందవని దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.